Hi friends, welcome back to Rani's kitchen. నేను మీ రాణి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి స్నాక్స్ రెసిపీ అండి, చెక్కలు రెసిపీ. అందరూ ఎప్పుడు చేసుకునే ప్రాసెస్తో పిండి అనేది కలపటం కాదండి, డిఫరెంట్ ప్రాసెస్తో డిఫరెంట్ టేస్ట్తో ఈ చెక్కలు అనేవి చేసి చూపించాను. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ ప్రాసెస్ అంతా కూడా మీకు నచ్చేలా ఉంటుందండి. టేస్ట్ చాలా చాలా బాగుంటాయి మసాలా చెక్కలు. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక గిన్నెను తీసుకుని దానిలోకి ఒక జల్లెడను పెట్టుకోండి. ఏదైనా స్ట్రైనర్ని పెట్టుకుని ఒక కప్పు నిండుగా అటుకులు తీసుకుని జల్లెడలో వేసుకోండి. వీటిని శుభ్రంగా కడగండి. జల్లెడ నిండా వాటర్ పోసి అటుకులన్నీ కూడా ఇలా వేళ్లతో బాగా కలుపుతూ కడిగినట్లయితే అటుకుల్లో డస్ట్ అనేది ఇసుక అనేది ఉంటుందండి. అదంతా కూడా వాటర్లోకి వచ్చేస్తుంది. ఈ విధంగా బాగా కడిగి వాటర్ అన్నీ తీసేసి ఇలా రెండు మూడు సార్లు బాగా కడగండి. కడిగిన తర్వాత చూద్దాం. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయండి. డైలీ కూడా ఓపెన్ చేసి చూడొచ్చు. నచ్చిన రెసిపీస్ని కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయొచ్చండి. వాటర్ అన్నీ కూడా కిందకు వచ్చేసిన తర్వాత ఈ అటుకులన్నీ ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోండి. ఇలా గిన్నెలోకి వేసుకున్నాం కదా,
దీంట్లో.
దీనికి మూత పెట్టి ఒక్క రెండు నిమిషాల పాటు పక్కన పెట్టండి. తర్వాత చూద్దాం. ఈలోపుగా మనం స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ కాగిన తర్వాత ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుని కొంచెం చిటపటలాడిన తర్వాత ఒక టీ స్పూన్ వరకు తెల్ల నువ్వులు వేసుకోండి. ఈ నువ్వులు కూడా లైట్గా ఫ్రై అవుతున్నప్పుడు ఒక టీ స్పూన్ చియా సీడ్స్ కూడా వేసుకోండి. చియా సీడ్స్ అనేవి స్నాక్స్లోకి టేస్టీగా ఉంటాయండి. ఇవి మూడు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పుకి నిండుగా అటుకులు తీసుకున్నాం కదా, అదే కప్పుతో అరకప్పు వరకు శనగపిండి తీసుకుని ఇలా కళాయిలో వేసుకుని ఆయిల్లో బాగా ఫ్రై చేయండి. లో ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేయాలండి. ఈ విధంగా ఫ్రై అవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని శనగపిండిలో ఉండలనేవి ఎక్కడా లేకుండా కూడా ఆయిల్లో బాగా కలుపుకుంటూ పొడి పొడిలాడేంత వరకు ఫ్రై చేసి మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న శుభ్రంగా కడిగి పెట్టుకున్న అటుకుల్లోకి ఈ శనగపిండి అంతా కూడా వేసేసుకోవాలండి. జీలకర్ర, తెల్ల నువ్వులు, చియా సీడ్స్, అలాగే ఆయిల్, శనగపిండి మొత్తం అంతా కూడా ఇలా అటుకుల్లో వేసుకుని మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా కలిపిన తర్వాత మూత పెట్టి రెండు నిమిషాలు పక్కన పెట్టండి. శనగపిండి అంతా కూడా అటుకుల్లో ఉన్న తేమని పీల్చుకుంటుంది. రెండు నిమిషాల తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. మిగిలిన ఇంగ్రీడియంట్స్ని చూ చూపిస్తున్నానండి. ఇప్పుడు ఇవన్నీ కూడా యాడ్ చేద్దాం. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకోండి. సన్నగా కట్ చేసుకున్న కరివేపాకుని కూడా వేసుకోండి. అలాగే కొంచెంగా కసూరి మేతి అండి, రెండు మూడు చిటికెళ్ళు కసూరి మేతి కూడా వేసుకుని రెడ్ చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోండి. గరం మసాలా అనేది మీ ఘాటుకి తగ్గట్టుగా కొంచెంగా వేసుకోవచ్చండి. మీరు అటుకులు తీసుకున్న క్వాంటిటీని బట్టి మసాలాలన్నీ యాడ్ చేసుకోండి. గరం మసాలా వేసిన తర్వాత కొంచెంగా చాట్ మసాలా కూడా వేసుకుని కొంచెం క్రష్ చేసుకున్న వాము పొడి వేసుకుని టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. ఇప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా అటుకులకి పట్టేంత వరకు ఇలా పొడి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా అటుకుల్లో బాగా కలిపి ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ని పోసుకుంటూ అటుకుల్ని వేళ్లతో బాగా మ్యాష్ చేస్తూ పిండంతా కూడా సాఫ్ట్గా వచ్చేంత వరకు కలపాలండి. ఈ విధంగా వేళ్లతో గట్టిగా నొక్కుతూ ఒత్తుతూ కలిపినట్లయితే అటుకులన్నీ కూడా మెత్తగా వచ్చేస్తాయి. ఇలా ముద్దలాగా చేసుకోవాలండి. పిండంతా కూడా ఇలా చపాతీ ముద్దలాగా చేసుకోవాలి. వాటర్ అనేవి తగినన్ని పోసుకుంటూ కలపండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుని అన్నీ కూడా ఒక ప్లేట్లోకి వేసుకుందాం. మనం కలిపి పెట్టుకున్న పిండి అంతా కూడా ఇదే విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా తీసుకుని వేసుకోండి. ఇలా అన్నీ కూడా ఒకేసారి చేసుకుని పెట్టుకున్నట్లయితే నెక్స్ట్ చేసుకునే ప్రాసెస్ అనేది ఈజీ అవుతుందండి. ఇలా మొత్తం అంతా కూడా సపరేట్ చేసుకుని బాల్స్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వేళ్ళకి ఆయిల్ని అప్లై చేసుకుని అరచేతికి కూడా ఆయిల్ అప్లై చేసుకుని ఇలా ఒక పిండి ముద్దని తీసుకుని అరచేతిలో పెట్టుకుని గట్టిగా ఒత్తినట్లయితే ఇలా అప్పడంలాగా వస్తుందండి. ఇలా ఈజీగా మనం చెక్కలు అనేవి ఎన్నైనా కూడా చేసేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకోండి. లేదంటే ఏదైనా ప్యాకింగ్ కవర్ కానీ ఆయిల్ ప్యాకెట్స్ కానీ కట్ చేసుకుని వాటికి కూడా ఆయిల్ని అప్లై చేసుకుని చిన్న చిన్నగా కూడా చేసుకోవచ్చండి. లేదంటే ఏదైనా బౌల్ కానీ గ్లాస్ కానీ ఏదైనా లోటా కానీ తీసుకుని దానితో కూడా నేను చూపించిన విధంగా ప్రెస్ చేసుకోవచ్చు. ఏదైనా ప్యాకింగ్ కవర్ కానీ బటర్ పేపర్ కానీ తీసుకుని దానికి ఇలా ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఒక పిండి ముద్దని పేపర్ పైన పెట్టుకుని ఇలా ఫ్లాట్గా ఉన్న వస్తువు ఏదైనా తీసుకుని నేను చూపించిన విధంగా ఒత్తినట్లయితే చెక్కలు చేసుకోవడం ప్రాసెస్ అనేది చాలా ఈజీగా కంప్లీట్ అయిపోతుంది. ఈ విధంగా ఎన్ని చెక్కలైనా కూడా పేపర్ మీద ఒత్తుకుని పెట్టుకోవచ్చండి. ఈ విధంగా చేసుకోండి. లేదంటే వేళ్లతో అయినా కూడా నేను చూపించిన విధంగా బటర్ పేపర్కి ఆయిల్ అప్లై చేసుకుని పిండి ముద్దని తీసుకుని ఇలా మన రెండు వేళ్లతో కూడా ఒత్తుకుంటూ చెక్కలు అనేవి చేసుకోవచ్చండి. ఎక్కడా కూడా మందంగా లేకుండా వీలైనంత పలుచుగా ఒత్తినట్లయితే మనం డీప్ ఫ్రై చేసిన తర్వాత చెక్కలు అనేవి చాలా క్రిస్పీ క్రిస్పీగా ఫ్రై అవుతాయి. తింటున్నప్పుడు కరకరలాడుతున్నట్లుగా టేస్టీగా వస్తాయి. ఈ విధంగా చేసుకోవటం కంప్లీట్ అయిన తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుని ఆయిల్ కాగిన తర్వాత ఆయిల్కి పట్టినన్ని చెక్కలు వేసుకుని ఒకవైపున బాగా ఫ్రై అయిన తర్వాత వెనుక వైపు కూడా ఫ్రై చేసి రెండు వైపులా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి తీసేసుకోండి. ఇదే విధంగా మిగిలినవన్నీ కూడా ఇదే ప్రాసెస్తో బ్యాచెస్ వైజ్గా కళాయిలో వేసుకుని డీప్ ఫ్రై చేసుకుని మొత్తం అన్నీ చేసుకోవటం కంప్లీట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మొత్తం అన్నీ సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని ఫ్యామిలీకి సర్వ్ చేసుకోవటమేనండి. చాలా సింపుల్గా టేస్టీగా క్రిస్పీ క్రిస్పీగా మసాలా చెక్కలు అనేవి రెడీ అయిపోయాయి. రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. మీకు కూడా చాలా టేస్టీగా అనిపిస్తే నచ్చుతాయండి. ఎప్పుడూ చేసుకునే రైస్ ఫ్లోర్ బియ్యపిండి చెక్కలు కాకుండా ఇలా కప్పు అటుకులతో చాలా సింపుల్గా టేస్టీగా అరకప్పు శనగపిండితో మనం ఈ టేస్టీ చెక్కలు అనేవి చేసుకోవచ్చు. రెసిపీ నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీరు కూడా కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. మీకు ఎలా వచ్చాయో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ క్రిస్పీ క్రిస్పీ చెక్కలు అనేవి ఇంట్లో అందరికీ కూడా నచ్చేలా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching. నేను మీ రాణి.